ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తో రైతు మృతి చెందిన ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది. అక్బర్పేట భూంపల్లి మండలం వీరారెడ్డిపల్లి మదిర గ్రామమైన మాదన్నపేట గ్రామంలో రైతు మృత్యువాత పడ్డాడు. వీరారెడ్డిపల్లి గ్రామ శివారులో షేక్ యాకూబ్ తమ వ్యవసాయ పొలం వద్ద విద్యుత్ మరమ్మతులు చేస్తున్న సమయంలో ప్రమాదం చోటు చేసుకున్నట్లు స్థానికులు తెలిపారు. విద్యుత్ మరమ్మతు చేస్తున్న సమయంలో యాకూబ్ చేతికి కరెంటు వైరు తగలడంతో అక్కడికక్కడే మృతి చెందడం జరిగిందన్నారు. రైతు మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతుడికి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. మృతుడి భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.